హాయ్ అండి, ఈరోజైతే పులస చేపల పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నా. చాలా డేస్ నుంచి ఈ fish అయితే తినాలనుకుంటున్నా. ఇంకా ఫైనల్గా ఈరోజు అయితే fish తెచ్చుకున్నాం. దీంతో పాటు పులుసు అట్లాగే ఫ్రై రెండు వేస్తా. నిజంగా ఈగర్లీ వెయిటింగ్ అండి, ఎందుకంటే 3-4 డేస్ నుంచి ఈ fish తినాలనుకుని తినలేకపోతున్నా. ఎందుకంటారు, మండే రోజు అయితే తినం కాబట్టి ఈ ఫిషెస్ వస్తున్నాయి. ఇంకా తినే రోజు అయితే వస్తలేవు మా సైడు అమ్మనికి. అందుకని ఈరోజు తెచ్చుకొని మరి వండేసుకొని తినేద్దాం, ఓకేనా?
కొన్ని పీసెస్ అయితే ఫ్రైకి తీస్తా అండి, కొన్ని పీసెస్ అయితే కర్రీ చేస్తా. ఎందుకంటే కర్రీ చేస్తే మా ఇద్దరికి ఎక్కువ అయిపోతుంది ఇది. అందుకని first టైం అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇంకా టేస్ట్ ఎట్లా వస్తుందో చూద్దాం. చాలా డేస్ నుంచి తినాలనుకుంటున్నా, ఇంకా ఈ రోజు అయితే కుదురుతుంది.
first అయితే కారం అయితే వేసుకుందామండి సరిపడంత. ఇది కొంచెం నాన్ వెజ్ కాబట్టి ఒక 2 స్పూన్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే నాన్ వెజ్లో కారం ఎక్కువ లేకపోతే స్మెల్ వస్తుంది కదా, నీసు వాసన వస్తుంది. అందుకని కారం ఎక్కువ వేసుకో. కొంచెం చిటికెడు పసుపు, సరిపడేంత సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసి మంచిగా మ్యారినేట్ అయితే చేసుకుందామండి. ఇక వీటితో fish అయితే మంచిగా అయితే మ్యారినేట్ చేసుకున్నాండి. ఇంకా వెంటనే కూర అయితే చేసేసుకుందాం. ఇది ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకున్న fish మసాలా అండి, ఇది కూడా వేసేసుకుందాం.
first అయితే ఆయిల్లో పచ్చిమిర్చి అండ్ ఆనియన్ అయితే వేసుకుని ఫ్రై చేసుకుని సరిపడేంత పసుపు,
ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ అయితే వేసేసుకుందాం.
ఫిషెస్ అయితే వేసుకుందాం స్లోలీ. first టైం అయితే స్పూన్ తోటి అయితే మంచిగా కలుపుకోవచ్చు, కలబెట్టుకోవచ్చు ఫిషెస్. వన్స్ ఒక తర్వాత ఉడికిన తర్వాత మాత్రం అట్లా కలుపుకోవడానికి వీలు ఉండదండి. ఫిషెస్ని ఒకసారి అయితే కలబెట్టుకుందాం. ఇలా అంటే సరిపోతుందండి. ఇప్పుడు స్పూన్ పెడితే కనుక విరిగిపోతాయి ఫిషెస్, అందుకని దీంతో మాత్రమే అనాలి. మనం fish పీసెస్లో ఆ రసం అయితే వేసుకుందాం. చింతపండు రసం మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఈ రసంలో కొంచెం అయితే కరివేపాకు వేసుకుందాం. చాలా టేస్ట్ బాగా వస్తుందండి ఇట్లా వేసుకుంటే.
మన fish పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా తిందాం, ఓకేనా? వేడి వేడి రైస్ గిన్నెలు వేసేసుకొని కొంచెం చిన్నగా చేసుకొని fish కర్రీ వేడి వేడి రైస్లోకి వేడి వేడి చేపల పులుసు వేసుకొని తిందాం. రసం కూడా పోసుకుందాం.
బుగ్గలు ఎలా వస్తున్నాయి రసం వేస్తుంటే. ఇందులోకి ఒక వేపుడు ముక్క పెట్టేసుకొని తినేద్దాం. రెడీ మన చేపల పులుసు. చూసారా ఎంత టేస్టీ టేస్టీ యమ్మీగా ఉందో. మన ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా టేస్ట్ చేద్దాం. మంచి స్మెల్ కూడా వస్తుంది. fish పులుసు, పులస చేపల పులుసు. అసలు ఎన్ని రోజుల నుంచో తినాలనుకుంటున్నా ఫ్రెండ్స్. వాటర్ వస్తున్నాయి నోట్లకి, క్రేవింగ్స్. ఈరోజైతే కుదిరింది తినడం. నిజంగా సూపర్ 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 టేస్ట్ అయింది ఫ్రెండ్స్ నిజంగా. Fry piece. లోపల జ్యూసీ జ్యూసీగా, పైన పోయి క్రిస్పీగా మస్తు ఉంది. అసలు మాట్లాడనీకి అస్సలేదు ఫ్రెండ్స్, అట్లా అలా జలం వస్తుంది లోపల నుంచి, నోట్ల నుంచి. టేస్ట్ మాత్రం లిటరల్లీ సూపర్ టేస్ట్ అయింది ఫ్రెండ్స్. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా, ఈరోజు తింటున్నా. నిజంగా పులుసు అయితే సూపర్ టేస్ట్ అయిందండి. మీరు ఖచ్చితంగా కంప్లీట్ వీడియో చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేయండి. Bye bye.